ఇవాళ సికింద్రాబాద్ సిక్ విలేజ్ లో సీఎం పర్యటన. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టును ప్రారంభించనున్న రేవంత్ రెడ్డి. సాయంత్రం 4 గంటలకు పవన్ బహిరంగ సభ. వారాహి డిక్లరేషన్ ప్రకటించనున్న జనసేనాని. నేడు ఎల్బీ నగర్లో కేటీఆర్ పర్యటన. మూసీ నిర్వాసితులతో మాట్లాడనున్న మాజీ మంత్రి. తెలంగాణలో నీటి వనరులపై నేడు బీజేపీ సమావేశం. మూసీ సుందరీకరణపై చర్చించే ఛాన్స్. సమంతపై చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకున్న కొండా సురేఖ. ఎవరి మనోభావాలు దెబ్బతీయడం తన ఉద్దేశం కాదన్న మంత్రి. ఈ నెల 10న ఏపీ కేబినెట్ సమావేశం. అమరావతి, పోలవరంపై కీలకంగా చర్చించే ఛాన్స్. భూపాల్పల్లి మహదేవ్పూర్లో మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం. కాంగ్రెస్ మహిళా పక్షపాతి అన్న మంత్రి శ్రీధర్ బాబు. చేనేత రంగానికి పూర్వ వైభవం కోసం కృషి చేస్తున్నాం. కమ్మ సంఘంలో చేనేత వస్త్ర ప్రదర్శన ప్రారంభించిన తుమ్మల. జహీరాబాద్ నియోజకవర్గంలో హరీష్ రావు పర్యటన. ఫార్మాసిటీ భూసేకరణకు వ్యతిరేకంగా రైతుల పోరాటానికి మద్దతు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో చిరుత సంచారం. దూడలపై చిరుత దాడి, భయాందోళనలో గ్రామస్తులు. లడ్డూ కల్తీ వ్యవహారంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. మధ్యాహ్నం విచారణ చేపట్టనున్న న్యాయమూర్తి. రేపు రైల్వే ప్రాజెక్టులపై కీలక సమావేశం. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో భేటీ కానున్న రైల్వే జోనల్ మేనేజర్. దిగొచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. తొలగించిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకారం. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవు. హర్యానా ఎన్నికల ప్రచారంలో ఖర్గే వ్యాఖ్యలు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు మోసపోయారు. బీజేపీపై విమర్శలు గుప్పించిన ప్రియాంక గాంధీ. ఢిల్లీ పోలీసుల దూకుడు. 2000 కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్. తెలంగాణకు నేడు వర్ష సూచన. 9 జిల్లాలకు ఎల్లో అలర్ట్.
వియత్నాంలో బర్డ్ ఫ్లూ, 47 పులులు, 3 సింహాలు మృతి. నేటి నుంచి ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు, అంతరాలయ దర్శనాలు రద్దు. తిరుమలలో రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు. రేపు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న సీఎం చంద్రబాబు. బాసరలో శరన్నవరాత్రి ఉత్సవాలు, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన తెలంగాణ ప్రభుత్వం. తిరుమలలో కొనసాగుతోన్న రష్, 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు.